Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి కొలువు తీరేది కొత్త విద్యా సంవత్సరంలోనే అంటూ ఇచ్చారనమాట. గురుకుల విద్యా సంస్థల్లో కొత్తగా నియమితులైన టీచర్లు కొలువు తీరేందుకు కొంతకాలం నిరీక్షించాల్సిందే. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉండడం, ఆపై లోక్సభ ఎన్నికల షెడ్యూల్ రానుండటమే అందుకు కారణం అంటూ ఇచ్చారు. అదేవిధంగా గురుకుల విద్యా సంస్థల్లో నియమితులైన తొమ్మిది వేల మంది టీచర్లు పలు కేటగిరీల్లో ఇప్పటికే నియామక పత్రాలు అందజేత అంటూ ఇచ్చారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో మరో ఇరవై శాతం మందికి పెండింగ్ అంటూ తెలిపారు. నాలుగైదు రోజుల్లో పార్లమెంట్ ఎన్నికలకు మోగనున్న నగారా అంటూ తెలిపారు. దీంతో లోక్సభ ఎన్నికల తర్వాతే పూర్తిగా నియామక పత్రాల పంపిణీ, ఆ తర్వాత వెబ్ కౌన్సిలింగ్ నిర్వహణ, పోస్టింగ్లు అంటూ ఇచ్చారు. సంక్షేమ గురుకుల విద్యా సంస్థల్లో కొత్తగా నియమితులైన టీచర్లు కొలువుదీరేందుకు మరికొంతకాలం వేచి చూడాల్సిందే. Trained graduate teacher T G T, post graduate teacher P G T, physical director P D, librarian, junior lecturer J L, ఇంకా డిగ్రీ లెక్చరర్ డిఎల్ కేటగిరీలో దాదాపు తొమ్మిది వేల మంది కొత్తగా ఉద్యోగాలు సాధించారు. పీజీటీ, లైబ్రేరియన్, ఫిజికల్ డైరెక్టర్ కేటగిరీలో ఎంపికైన దాదాపు రెండు వేల మందికి గత నెలలో నియామక పత్రాలను సంబంధిత గురుకుల సొసైటీలు అందించాయి. అదేవిధంగా వారం క్రితం trained graduate teacher, junior lecturer, degree lecturer కేటగిరీలో ఎంపికైన ఐదు వేల నూట తొంభై మూడు మందికి నియామక పత్రాలు అందజేశారు. వాస్తవానికి ఈ మూడు కేటగిరీల్లో ఆరు వేల ఆరు వందల మందికి నియామక పత్రాలు అందించాల్సి ఉండగా ఉమ్మడి మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో ఆయా జిల్లాలకు చెందిన అభ్యర్థులకు నియామక పత్రాలు ఇవ్వలేదు. మరికొన్ని పోస్టులను సాంకేతిక సమస్యల కారణంగా పెండింగ్లో పెట్టారు. కాగా కోడ్ తొలగిన వెంటనే పూర్తి స్థాయిలో నియామక పత్రాలు ఇస్తామని అధికారులు స్పష్టం చేశారు. కానీ మరో నాలుగైదు రోజుల్లో పార్లమెంట్ ఎన్నికలకు షెడ్యూల్ వెలువడే అవకాశం ఉంది. దీంతో లోక్సభ ఎన్నికలు ముగిసే వరకు గురుకుల టీచర్లు కొలువెక్కేందుకు అవకాశం లేకుండా పోతుంది అంటూ ఇచ్చారు. అదేవిధంగా సీనియారిటీ తారుమారు కాకుండా అంటూ ఇచ్చారు. సో ఇదేంటంటే గురుకుల విద్యా సంస్థల్లో ఉద్యోగ నియామక పత్రాలు అందుకున్న వారు ఏడు వేలకు పైగానే ఉన్నారు. నియామక పత్రాలు అందుకున్న వారికి నిర్దేశించి మల్టీ జోన్లు, జోన్లు, జిల్లాల వారీగా పోస్టింగ్ ఇవ్వాలి. కానీ జిల్లా కేడర్ మినహా జోన్లు, మల్టీ జోన్ కేడర్లకు చెందినటువంటి కేటగిరీలో పోస్టింగ్ ఇవ్వాలంటే ఆ పరిధిలోని ఉద్యోగులందరికీ ఒకేసారి కౌన్సిలింగ్ నిర్వహించాలి. జిల్లా స్థాయి కేడర్లో పోస్టింగ్ ఇస్తే ఇతర ఉద్యోగులకు పోస్టింగ్ పరంగా ఇబ్బంది లేనప్పటికీ సీనియారిటీలో భారీ వ్యత్యాసం వస్తుంది అంటూ ఇచ్చారు. అదేవిధంగా విధుల్లో చేరిన తేదీతో సర్వీస్ను పరిగణిస్తూ ఉండగా ఎన్నికల కోడ్ తర్వాత పోస్టింగ్ తీసుకున్న వారు జూనియర్లుగా పరిగణలోకి వస్తారు. దీనితో భవిష్యత్తులో ఇబ్బందులు వస్తాయనే ఉద్దేశంతో సొసైటీలు పోస్టింగ్ ప్రక్రియను వాయిదా వేశాయి. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఈ నెలాఖరు వరకు ఉంటుంది. అంతలోపే పార్లమెంటు ఎన్నికల షెడ్యూల్ వెలువడనుండగా ఆ ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు నియామక పత్రాల అందజేతకు అవకాశం ఉండదు. ఈ నేపథ్యంలో ఎంపీ ఎన్నికలు ముగిసిన తర్వాత నియామక పత్రాలు పంపిణీ చేసి తర్వాత కొత్తగా ఎంపికైన ఉద్యోగులందరికీ ఒకే దఫా కౌన్సిలింగ్ నిర్వహించేలా సొసైటీలు కార్యాచరణ సిద్ధం చేసుకున్నాయి. వెబ్ ఆధారిత కౌన్సిలింగ్ నిర్వహించిన తర్వాత మెరిట్ ఆధారంగా ఎంపిక చేసుకున్న పోస్టులు దక్కేలా సొసైటీలు సాంకేతిక ఏర్పాట్లను కూడా సిద్ధం చేసుకున్నట్లు సమాచారం అంటూ ఇచ్చారు. ఈ ప్రక్రియ పూర్తయ్యేసరికి మే నెలాఖరు సమీపిస్తుంది అని అధికారులు అంచనా వేస్తున్నారు. ఆ తర్వాత జూన్ నెల నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం ప్రారంభం కానుండడంతో కొత్త విద్యా సంవత్సరంలోనే కొత్త టీచర్లు కొలువు తీరుతారని చెప్తున్నారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. సో ఈ విధంగా మనకి కొలువు తీరేది కొత్త విద్యా సంవత్సరంలోనే అంటూ మనకు ఇది సాక్షి పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. Thank you for watching this video.